మొదటి నుంచి కూడా మనకి మంచి రోజులు వస్తాయి, మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, Jagan టూ పాయింట్ ఓ ఇంతకు మించి ఉంటుంది అని మాటలు చెప్తూ వచ్చారు. మొదటి నుంచి కూడా సూపర్ సిక్స్ హామీలు ఏవి అమలు చేయట్లేదు, మాట ఇచ్చారు తప్పారు, అది సాధ్యం కాదు అంటూ వచ్చారు. కానీ ఇప్పుడు మొన్న ఆగస్టు పదిహేను తర్వాత ఆ తరహా ప్రచారం అయితే కాస్తంత తగ్గింది. అంటే సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోతే, అభివృద్ధి అనేది జరగకపోతే, రాష్ట్రంలో ఎలాంటి పరిశ్రమలు రాకపోతే, రాజధాని నిర్మాణం పూర్తి కాకపోతే, అవన్నీ జరగకపోతే జగన్కి మంచి రోజులు వస్తాయి. అవన్నీ జరుగుతూ ఉంటే జగన్కి మంచి రోజులు ఎక్కడున్నాయి వెతుక్కోవాలా, ఈ సిచ్యువేషన్ వస్తుందా? ఇప్పుడు ఇదే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అలా జరగాలి అనేదే కూటమి ప్రభుత్వం ఆలోచన. జగన్కి అసలు మంచి రోజులు రాకూడదు భవిష్యత్తులో అనేది. మంచి రోజులు అంటే ఏముంది, జగన్కి మళ్ళీ అధికారంలోకి రావడం. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో పుంజుకోవడానికి. ఏకంగా ప్రత్యేకంగా ఒక కమిటీయే వేసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో కీలక నాయకులతో, సీనియర్లతో. వైసీపీలో ఉన్న కాంగ్రెస్ మాజీలను, ఒక రకంగా వైసీపీలో ఉన్న దాదాపు అందరూ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు, వాళ్ళని అటువైపుకి లాక్కునే ప్రయత్నాలు మొదలుపెట్టినాయి. అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో లేదా అనేది ఒకటి. మరోపక్క ఎక్కడా కూడా జగన్కి ఛాన్స్ ఇవ్వకుండా, ఎక్కడా కూడా జగన్కి అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ చాలా గట్టి ప్రయత్నమే చేస్తుంది. అలాగే కూటమి బలంగానే ఉంటుంది, కూటమి ఎక్కడా విడిపోయే పరిస్థితి ఉండదు, ఇంకో పదిహేను ఏళ్ళు ఇలాగే ఉండాలి అనేది Pawan కళ్యాణ్ గారు ఒక పక్క భరోసా ఇస్తూనే ఉన్నారు. అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నంతసేపు Jagan గెలవడం కష్టం అనేది ఒకటి. ఆ మూడు పార్టీలు ఎప్పుడూ కలిసే ఉంటాయి, మేము విడిపోవడానికి సిద్ధంగా లేదు అని సంకేతం ఒక పక్క Pawan కళ్యాణ్ గారి నుంచి వస్తూ ఉండడం, ఇంకో పక్క అభివృద్ధి విషయంలో, సంక్షేమ విషయంలో Chandrababu నాయుడు గారు ఎప్పటికప్పుడు క్లారిటీ ఇస్తూ ఉండడం, పథకాలన్నీ అమలు చేశాడు. ఇప్పటికే నాలుగు పథకాలు అయితే అమలు చేశారు సూపర్ సిక్స్లో, మిగిలినవి కూడా చిన్న చిన్నగా అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ప్రధానంగా ఒక రెండు ఉన్నాయి, అవి చేస్తారా లేదనేది ఇంకా ఎన్నికల దగ్గరలో మేబీ, లేదంటే వచ్చే ఏడాది ఎప్పుడో క్లారిటీ ఇస్తారేమో. ప్రస్తుతం అయితే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే స్లోగన్ రిలీజ్ చేసేసారు అంటే సూపర్ సిక్స్ అయిపోయిందని అనుకోవాలి. అయితే ప్రజలు ఎంతవరకు ఆలోచిస్తున్నారు మిగిలిన రెండు పథకాల గురించి, అది ఎంతవరకు తిరుగుబాటు వస్తుంది, ఆ రెండింటిని పట్టుకుని ఎంతవరకు వైసీపీ రాజకీయం చేసి సక్సెస్ అవుతుంది అనేది ఒకటి. కానీ మిగిలిన విషయాల్లో అయితే మాత్రం ఎక్కడ ఫెయిల్యూర్ లేదు ప్రభుత్వంలో అని గట్టిగా చూపించే ప్రయత్నం అయితే టీడీపీ చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇక జగన్కి మంచి రోజులు వస్తాయా లేదా, జగన్కి అధికారం ఇవ్వాలి అంటే ప్రజలు ఇక కొత్తగా ఏ కాన్సెప్ట్తో ప్రజల్లోకి వెళ్తారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.